రైట్ సార్, ఇక ఇండిగో సంక్షోభం నేపథ్యంలో విమాన ఛార్జీలు విపరీతంగా పెరగడం మనం చూసాం. దీనిపై ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. ఈ విమాన ఛార్జీలను నియంత్రించాలనే డిమాండ్ కూడా వచ్చింది ప్రజల నుంచి. దీని మీద పార్లమెంట్లో చర్చ జరిగింది sir. Civil aviation minister Rammohan Naidu స్పందించారు. విమాన ఛార్జీలపై పరిమితులు విధించడం ఒక్కటే పరిష్కారం కాదు, మిగతా దేశాలతో పోలిస్తే భారత్లో విమాన ఛార్జీలు తక్కువగా ఉన్నాయి. పౌర విమానయాన రంగం అభివృద్ధి చెందాలంటే నియంత్రణలు ఉండకూడదు అంటూ ఉన్నారు sir civil aviation minister Rammohan Naidu. ఎందుకు సార్ ప్రభుత్వం నియంత్రించలే నియంత్రించలేకపోతుంది?
అంటే అంటే ప్రభుత్వము ఎక్కడా కూడా ప్రైవేట్ కంపెనీలను అన్నింటినీ నియంత్రించడం సాధ్యం కూడా కాదు ప్రాక్టికల్గా కూడా.
సార్
కానీ మనకు అర్థం కావాల్సిందంటే ఒకప్పట్లాగా విమాన ప్రయాణం అనేది లగ్జరీ కాదు. ఇది గవర్నమెంట్కి అర్థం కావాలి. ఇది నో లాంగర్ లగ్జరీ. ఒకప్పుడు బస్సులో ప్రయాణం చేయడం, ట్రైన్లో పనిచేయడం సామాన్యుడికి అవకాశం, విమానాల్లో పనిచేయడం ఒక విలాసము అనుకునేవాళ్ళు.
సార్
ఇప్పుడు అది విలాసం కాదు. అంటే ఎకానమీ మారుతున్న కొద్దీ, లైఫ్ స్టైల్ మారుతున్న కొద్దీ, జనరేషన్ చేంజ్ అవుతున్న కొద్దీ what is luxury, what is not luxury మారిపోతుంది. ఇప్పుడు ఫ్రిడ్జ్ లగ్జరీ కాదు. ఆ డ్రైవర్ ఇంట్లో కూడా ఫ్రిడ్జ్ ఉన్నది, చిన్న ఫ్రిడ్జ్ ఉన్నది డ్రైవర్ ఇంట్లో కూడా. So fridge is not luxury, car is not luxury. మా కాలేజీలో ఆ ఆఫీస్ బాయ్ కూడా కారు ఉంది, సెకండ్ హ్యాండ్ కారు కొనుక్కున్నాడు, కార్లో వస్తాడు. సో అప్పుడు మనకు చూడండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో టీచర్స్ చాలామంది కార్లు కొన్నారు. టీచర్ ఉద్యోగం చాలా పెద్ద ఉద్యోగం ఏమీ కాదు కదా, మీకు లక్షల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే ఉద్యోగం కాదు. మరి కారు కొనగలుగుతున్నారు కదా, ఎందుకు? ఓ స్థాయికి వచ్చాక టీచర్ శాలరీ కూడా లక్ష రూపాయలు ఉంటుంది, భారీ ఇద్దరు టీచర్లు అయితే రెండు లక్షలు లేదా లక్షన్నర ఉంటుంది, కారు ఎఫోర్డ్ చేయగలుగుతున్నారు. సో అందువల్ల కార్ is not luxury. అలాగే air travel is no longer luxury. మీరు ఎయిర్పోర్ట్కి పోయి చూస్తేనే అర్థమవుతుంది ఎంత సామాన్యుడు కూడా ఎయిర్పోర్ట్లో ఉంటూ కనబడతాడు. సో అందువల్ల ఇది ఎసెన్షియల్ సర్వీస్, ఎకనామిక్ యాక్టివిటీకి కానీ హ్యూమన్ మొబిలిటీకి కానీ ఇది ఎసెన్షియల్ సర్వీస్ అనేది ప్రభుత్వం ముందుగా గుర్తించాలి. తర్వాత ఎస్ కరెక్టే, విమాన ఛార్జీలు మీరు నియంత్రించలేరు, మీరు నిర్దేశించలేరు. నిర్దేశించలేరు అన్నదాన్ని నేను ఒప్పుకుంటాను, నియంత్రించలేరు అని నిజం కాదు కదా. మరి అదే సమయంలో ప్రాఫిటీరింగ్ ఎందుకు జరుగుతోంది? గుత్తాధిపత్యం క్లియర్గా కనబడుతోంది కదా. అందరూ చెప్తున్నారు కదా, IndiGo sixty three sixty four percent market share ఉండడం, ఎయిర్ ఇండియా ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్తో కలిపితే అయితే అది eighty five to ninety percent ఉండడం వల్లనే ఈ పరిస్థితి ఏర్పడింది అని. సో మీకు గుత్తాధిపత్యం ఉన్న చోట consumer can never be the king, consumer will be a slave, corporate will be the king. అందువల్ల మేము మనం అడుగుతున్నది అంటే విమాన ఛార్జీలు ప్రభుత్వమే నిర్ణయించమని చెప్పడం లేదు, కానీ why the why should a consumer become a slave, why corporate become a king? మా ఫ్రీ మార్కెట్ సూత్రమే ఏంటంటే కన్స్యూమర్ is the king, స్వేచ్ఛా మార్కెట్ సూత్రం. ఇక్కడ అలా ఉందా స్వేచ్ఛా మార్కెట్లో? ఇండిగో దాడికి ప్రయాణికులు పది లక్షల మంది ప్రయాణికులు రిసీవింగ్ ఎండ్లో ఉన్నారు. అన్ఫార్చునేట్లీ ప్రతి దానిపైన స్పందించే మోడీ దీనిపైన స్పందించాడు. సో ఈ ఇష్యూని పక్కకు పెడతారు. కానీ ప్రాక్టికల్గా జరిగింది ఏంటి? ఇప్పుడు ఉదాహరణకి ఇది ఒక్కసారే కాదు, మీకు గతంలో పహల్గాం దాడి జరిగింది. జరిగాక భయంకరంగా ఛార్జీలు పెంచారు Srinagar to Delhi air airfare charges. మరి అదైతే అన్యాయం కదా. దేశం యొక్క గొప్ప పెద్ద విషాదాన్ని చూసినప్పుడైనా కార్పొరేట్ కంపెనీలు ఈ నీచమైన వ్యాపారాన్ని చేయడం ఏంటి అనేది క్వశ్చన్ కదా. అప్పుడు ఒక సామాజిక బాధ్యత ఉంటుంది కదా. నువ్వు వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళను అక్కడ స్టాండర్డ్ అయ్యి తీవ్రవాద దాడి జరిగాక ఆ పరిస్థితుల్లో వాళ్ళను గమ్యస్థానాలకు చేర్చడం అనేది బాధ్యత కాదా? ఈ సామాజిక బాధ్యత ఎందుకు విస్మరించే కంపెనీలు? దేశాన్ని ఉద్ధరించే కంపెనీలు అయితే ఆ పనిచేస్తాయా? మరి దాన్ని ప్రభుత్వం చూస్తూ మేము నిన్న అంటారు మినిస్టర్, మేము అప్పుడు కొంత నియంత్రించాం కదా అని. నియంత్రించడం వేరు, అసలు అలా ఆ ప్రవర్తనే ఎందుకు మీరు ఆపలేకపోతున్నారు అనేది పాయింట్ కదా. అలాగే కోవిడ్ అప్పుడు ప్రైవేట్ ఆసుపత్రుల వీరవిహారం చూశాం కదా. కోవిడ్ అప్పుడు ఎంత దారుణమైన వీరవిహారాలు చూశాం కదా. వేల రూపాయలు, లక్షల రూపాయలు లాగేశారు. అసలు ఎందుకు బిల్లులు చెల్లిస్తున్నామో తెలియని పరిస్థితి కదా కోవిడ్ అప్పుడు. మరి ఎక్కడ పోయాయి ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ల సామాజిక బాధ్యత? మరి అప్పుడు ఎవరు నిలబెట్టింది? Osmania hospital, Gandhi hospital, M G M hospital, Telangana institute of medical సైన్సెస్గా ప్రజలు నిలబెట్టింది. సో అందువల్ల మీకు కార్పొరేట్ రంగానికి కూడా ఒక సామాజిక బాధ్యత ఉంటుంది, సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఏ ఖర్చులు పెరిగాయని అని మీరు ఐదు వేల విమాన దాన్ని యాభై వేలు ఛార్జ్ చేశారు. ఏ మీకు ఏమన్నా ఖర్చులు ఎందుకు పెరిగినాయి? పైలట్ల జీతాలు పెంచిండ్రా? ఏవియేషన్ టర్బైన్ ఫేర్ రేట్లు పెరిగినాయా? కేవలం మార్కెట్లో స్కేర్సిటీని ఎక్స్ప్లాయిట్ చేశారా లేదా? నిజంగానే డిమాండ్ అండ్ సప్లై అదేమన్నా సంబంధం లేదు కదా. అంటే మీరు ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళు దోచుకుంటారని కార్పొరేట్ కంపెనీలు ప్రాఫిటీరింగ్ చేస్తుంటే ప్రభుత్వం మేమేమీ చేయలేము, మేము ప్రేక్షక పాత్ర వహిస్తామని ఎట్లా? ఏమంటున్నాడు మినిస్టర్? లేదు, ఇట్లా కోవిడ్ టైంలో, పహల్గాం దాడుల టైంలో ఇప్పుడు కూడా మేము ప్రైస్ క్యాపింగ్ చేసాం, ఇది ఎప్పటికీ చేయలేమంటున్నారు. ప్రైస్ క్యాపింగ్ చేసినా కూడా అది చాలా ఎక్కువ ప్రైస్, ఇంకా still it higher price, normal price కాదు కదా మీరు. సో అందువల్ల there should be some reasonable profit ఉండాలి. ఒక విమానయాన రంగం అభివృద్ధి కావాలంటే ప్రభుత్వము ఛార్జీలు నిర్దేశించాలి. ఎస్, నేను ఒప్పుకుంటాను, కానీ ప్రాఫిటీరింగ్ అయితే నిర్దే అరికట్టాలి కదా. సో ఇష్టం వచ్చినట్టుగా ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు, మా తమ కన్జ్యూమర్స్ కష్టాల్లో ఉన్నప్పుడు మేము దోచుకుంటామనే ఈ దోపిడీ మనస్తత్వాన్ని కట్టడి చేయమంటున్నాం. వ్యాపారం చేయొద్దని ఎవరు అంటలేరు, రీజనబుల్ ప్రాఫిట్ పొందాల్సిందే. లేకపోతే ఇన్వెస్ట్మెంట్ ఎలా పెడతారు? రిస్క్ తీసుకొని ఎయిర్లైన్ కంపెనీలు ఇన్వెస్ట్ చేస్తున్నాయి కదా. టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మధ్యలో పద్నాలుగు కంపెనీలు మూతపడ్డాయి. ఇప్పుడున్న కంపెనీలు మూతపడవాలని మనం ఏం కోరుకోం. వాళ్ళకి లాభాలు ఉండాలి, ప్రాఫిట్స్ ఉండాలి. Profits are different, profiteering is different, commerce is different, commercialization is different. కామర్స్కి ఎవరు వ్యతిరేకం కాదు, ప్రాఫిట్స్కి ఎవరు వ్యతిరేకం కాదు, కానీ లాభాపేక్ష కొరకు ప్రజల ప్రయోజనాలతో ఆడుకోవడం అనేది నేరం. సో దానిపైన ప్రభుత్వం రెగ్యులేషన్ ఉండాలి.
Regulators clear failure, government clear failure కనబడుతుంది కదా. ఇది తెలిసి చేసిన కుట్రే కదా. మీకు వింటర్లో ఎన్ని విమానాలు నడుపుతామని ముందే కొన్ని నెలల ముందు ఇండిగో షెడ్యూల్స్ ఇచ్చింది. షెడ్యూల్ ఇచ్చింది తెలుసు. ఈ flight safety timing, flight duty timing timing limitations అమలు కాబోతున్నాయని తెలుసు. మరి ఫ్లైట్ పైలట్ల సంఖ్య లేకుండా షెడ్యూల్ ఎట్లా ఇచ్చారు? డీజీసీఏ అడగాలి కదా, మీరు ఇచ్చిన షెడ్యూలే కదా, మీరు ఎందుకు నడపలేకపోతున్నారని. ఆన్సర్ లేదు కదా ఇండిగో దగ్గర. అంటే ఇండిగో ప్రభుత్వము కుమ్ముక్కై ప్రజలకు ప్రయాణికుల సేఫ్టీని తాకట్టు పెట్టడం వల్ల వచ్చిన సమస్య కాదా ఇది? అందుకే కదా ప్రధానమంత్రి మోడీ ఒక్క మాట అనలేకపోతున్నారు. లేకపోతే ఇండిగోను పైన మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారు మినిస్టరు, ఇండిగో అది చేస్తాం ఇచ్చేస్తామని. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండిగో ఇలా బ్లేటెంట్గా ఆరు నెలలుగా పైలట్ రిక్రూట్మెంట్ ఆపి పైలట్ లేకపోయినా విమానాలను నడుపుతామని షెడ్యూల్ ఇచ్చినప్పుడు ప్రభుత్వం నిద్రపోయిందా? అది కదా ప్రశ్న, ఆన్సర్ చేయాలి. అందువల్ల నోబడీ is asking మీరు విమాన ఛార్జీల్ని ప్రభుత్వమే నిర్ణయించాలి, అది ప్రాక్టికల్గా సాధ్యం కాదు. మార్కెట్ కానీ డిమాండ్ అండ్ సప్లై బయట ఉంటుందని మినిస్టర్, డిమాండ్ బై సప్లై లేదు. డిమాండ్ అండ్ సప్లై లేకుండా కృత్రిమ స్కేర్సిటీ క్రియేట్ చేసి మీరు లాభం పొందుతున్నారు కదా. మరి ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు కదా, దాన్ని కదా క్వశ్చన్ చేసేది.